Hi friends, welcome to Shivani ideas and creativity. ఈరోజు మనం దొండకాయ చట్నీ చేసుకుందాం. దొండకాయలు అయితే మంచిగా కడిగి ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. కడిగినాక కట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కడగాలి. నేనైతే ఈ మీడియం సైజులో కట్ చేసుకున్నాను. ఇప్పుడు పెనం పెట్టి ఆయిల్ వేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అలాగే పల్లీలు మూడు వేంపుకోవాలి. నేను మీడియం సైజ్ ఉల్లిగడ్డ తీసుకున్నా. సగమేమో చట్నీ నూరడానికి వేసిన, సగమేమో ఇట్లా చిన్న కట్ చేసి పెట్టుకున్నా. ఇది ఎందుకు అనేది నేను లాస్ట్ వరకు చెప్తా, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, అట్లనే ధనియాలు వేయాలి. మనం రోటి పచ్చడి చేస్తున్నాం కాబట్టి రోలు తీసుకొని మంచిగా కడుక్కోవాలి. ఆ లోపు అవి మంచిగా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులో ఎల్లిపాయలు వేయాలి. మంచిగా ఒక 2 నిమిషాలు ఆపి ఆ తర్వాత ఇది దంచుకోవడమే. ఇక రోట్లో వేసుకున్న అదే పెనంలో ఇంకొంచెం ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టిన దొండకాయ ముక్కలు కూడా వేసి మంచిగా గోలనియాలి. ఆ లోపు అవి సగం గోలేలోపు మనం ఇది కొంచెం దంచుకుంటాము. పని ఈజీ అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది అన్నట్టు. ఇవి దంచుకుంటుంటే అది కొంచెం మాగుతుంది. ఆ లోపు చింతపండు కూడా కడిగి నానబెట్టి పక్కకు పెట్టాలి. అంటే వాటర్ వేయద్దు, జస్ట్ కడిగి పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు మంచిగా గోలినాయి. ఈ సగం గోలిన తర్వాత ఇందులో చింతపండు వేయాలి. చింతపండు వేసి కొద్దిసేపు మూత పెట్టి మళ్ళీ కొద్దిసేపు మాగనీయాలి. ఆ లోపు మనం ఇది మెత్తగా దంచుకోవాలి. ఫస్ట్ నుంచి చేసేదే మళ్ళీ, కానీ మంచి మెత్తగా దంచుకుంటే తర్వాత వాటితో పాటు ఇంకా దంగి ఈ ఫ్లేవర్ అనేది వాటికి కూడా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడనైతే మాగిపోయినాయి, మంచిగా గోలినాయి. ఇందులో ఇప్పుడు పసుపు వేయాలి. పసుపు కూడా కొంచెం గోలేదాకా మనం మంచిగా కలపాలి, మాడిపోకుండా. మళ్ళా మంచిగా పసుపు గోలిన తర్వాత ఇందులో నేను ఇక్కడ వేస్తున్నా, అది మీకు అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కళ్యమాకు మునగాకు నాకు అవైలబుల్గా ఎక్కువ ఉండదు అనేసి నేను మా అమ్మ వాళ్ళ ఇంటి కాంచెలి అంటే ఎండబెట్టి పొడి చేసి పెట్టుకున్న. ప్రతి కూరలో రోజు వేసుకుంటున్నాం అన్నట్టు. మనకు పచ్చిది ఎప్పుడు అవైలబుల్గా ఉండదు కాబట్టి ఇట్లా చేసుకోవడం వల్ల చాలా మంచిది. అవి కొద్దిసేపు మాగాలి. అంతలోపు మనకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకవేళ మిర్చి తక్కువ ఉన్నాయి, మాకు ఇంకొంచెం కారం కావాలి అనుకునే వాళ్ళు ఈ టైంలో ఉప్పు వేసినప్పుడే ఇంకొంచెం కారం వేయచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి కూడా అందులో వేసి దంచుకోవడమే. మంచిగా మెత్తగా రుబ్బాలి ఇక్కడ. తర్వాత రుబ్బిన తర్వాత అదే పెనంలో ఇంకొక ఆయిల్ వేసి, ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు వేయాలి. అవి గోలిన తర్వాత నేనైతే నా దగ్గర ఇంగువ ఉంది, అందుకోసం అనేసి నేను ఇంగువ వేస్తున్నా. లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు.
ఇది అయిపోయింది ఇక. నేను దీన్ని ఏం చేస్తున్నా అంటే అదే రోటిలో వేస్తున్నా. మనం దంచుకున్న దానిలోనే వేడివేడిగా వేసి, ఇక్కడ నేను లాస్ట్ వరకు చెప్తాను కదా ఉల్లిపాయలు, ఇవి ఇక్కడ నేను మిక్సీ చేసుకుంటున్నా అన్నట్టు. టేస్ట్ మనం తింటుంటే మన పంటి కిందికి ఉల్లిగడ్డ వస్తుంది, ఆహా ఏమన్నా ఉంటుందా టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కంపల్సరీ మీరు ట్రై చేయండి, నచ్చితే కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయండి. నేనైతే ఎవరి సపోర్ట్ లేకుండా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన, ప్లీజ్ లైక్ చేయండి.